అందరికీ నమస్తే అండి, నేను Meghana Reddy. ఈ రోజు నేను మన ఛానల్ ద్వారా ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. దేవీ నవరాత్రులు అనగానే అందరూ శ్రీమూర్తులు అందరూ అడిగేది ఒకటే ప్రశ్న, ఏ రోజు ఏ రంగు చీర అమ్మవారికి మనం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ అవతారం అమ్మవారికి ఉంటుంది అని అడుగుతుంటారు. తప్పులేదు, మంచి సందేశమే. కానీ నేను ఈ రోజు చెప్పబోతున్నానండి ఒక విషయము ఏంటంటే, అమ్మవారికి ఎంతసేపు కోరికలు నివేదించడం, అమ్మవారిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవడమే కాదండి, అమ్మలోని మనం ధైర్యాన్ని, అమ్మ ఒక శక్తి స్వరూపిణి అనమాట. ఒక శక్తి స్వరూపిణి కాబట్టి అమ్మ నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది పరిగణంలోకి తీసుకోవాలి అండి. చాలా మంది ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, దుర్గాదేవిని తరతరాల నుంచి ముందు తరాల వాళ్ళు కూడా ఇంకా పూజిస్తూనే ఉంటారు. ఎందుకు పూజిస్తుంటారు చెప్పండి? అమ్మవారు అందంగా ఉందనో, లేకపోతే అమ్మవారు చక్కటి నగలు ధరిస్తుందనో, లేకపోతే అమ్మవారికి చాలా వైభవం ఉందనో పూర్వం నుండి కాదు కదా. అమ్మవారు ఒక శక్తి స్వరూపిణి, అమ్మవారి ధైర్య సాహసాలండి. అవన్నీ మనం తరతరాల నుంచి మర్చిపోలేకపోతున్నాము అన్నమాట. అమ్మవారు అంటేనే ఒక శక్తి స్వరూపిణి. అదే విధంగా అండి ప్రతి ఆడపిల్ల ఒక శక్తి స్వరూపిణిగా ఉండాలి అన్నమాట. ఇప్పుడు మనలో చాలా మట్టికి ఏంటంటే కొంతమంది ఆడవారు నేను అందంగా లేను, అందంగా మాట్లాడలేను, ఇటువంటి భావాలు మనసులో పెట్టుకుంటారు కొంతమంది. కానీ నేను చెప్పేది ఒకటే అండి, శక్తి స్వరూపిణి ఆది పరాశక్తిని పూజిస్తున్నాము అంటే మనము కూడా ఒక శక్తి స్వరూపిణి లాగా ఉండాలి అన్నమాట. అమ్మ నుంచి మనం నేర్చుకోవాలి అన్నమాట. అమ్మ అండి నీచుల పట్ల ఎలా ఉండాలి, మహిషాసుర మర్దిని అవతారం ఎత్తి మనకి చెప్పింది అనమాట. దుర్గాదేవి లాగా ఎలాంటి పరిస్థితులనైనా మనం దాటుకొని రావాలి, మనం మనమేంటో నిరూపించుకోవాలని దుర్గాదేవి అవతారంలో అమ్మ చెప్పింది. అదే విధంగా అండి ఒక దృఢ సంకల్పం ఉంటే గౌరీదేవి లాగా తపస్సు చేసి ఆ ధర్మబద్ధమైన సంకల్పాన్ని మనం నిరూపించుకోవాలి. ఇటువంటి ఎన్నో అమ్మ అవతారంలో మనకు చూసింది అనమాట. అమ్మ లాలించింది, పాలించింది, ఇలాంటివి ఎన్నో చేసిందండి. అందుకే అండి ప్రతి ఆడపిల్ల ఆది పరాశక్తియే. తప్పకుండా అండి అమ్మవారిని ఏ చీర ఏ నైవేద్యం సమర్పించండి, కానీ అదే విధంగా అమ్మవారిలోని శక్తి ఏంటో గుర్తించి మీరు కూడా శక్తి స్వరూపులే అని ప్రతి ఒక్క శ్రీమూర్తి భావించాలండి. ప్రతి ఒక్క శ్రీమూర్తి కూడా ఆది పరాశక్తియే. అమ్మ నుంచి ఎప్పుడు మనం నేర్చుకోవాల్సిన నీతి అండి దుర్గాదేవి శక్తి స్వరూపిణి అన్నమాట. అమ్మలాగా ఉండాలండి. మనం ఏ ఎలాంటి పరిస్థితులు వచ్చినా అమ్మ ఒక్కో అవతారంలో ఒక్కో సందేశం మనకు ఇచ్చింది అనమాట. సో తప్పకుండా అండి మీరు కూడా దుర్గాదేవిని పూజించి అమ్మలాగా శక్తిగా ఉండడానికి, అమ్మలాగా ధైర్యంగా ఉండడానికి ప్రతి ఒక్క ఆడపిల్ల ధైర్యంగా అమ్మలాగా ఆది పరాశక్తి లాగా ఉండాలండి.